హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ మహిళలకు భారీ శుభవార్త. ఏపీ మహిళలందరికీ కూడా ఉచిత బస్సునైతే ఏర్పాటైతే చేసేశారు. ఈ ఉచిత బస్సు, సో ఈ ఉచిత బస్సు అనేది మనకు ఆగస్టు 15 నుంచి ఏర్పాటు చేశారు. నిజంగా చెప్పాలి అంటే ముఖ్యంగా ఉద్యోగం చేసే వాళ్ళకి, విద్యార్థులకు చాలా ముఖ్యంగా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మామూలుగా ఇంట్లో ఉండే గృహిణులు కూడా వాళ్ళు ఏదైనా షాపింగ్ వెళ్ళాలన్నా, కూరగాయలు తెచ్చుకోవాలన్నా ఇలాంటి వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో కొంత డబ్బులు అనేది మనకు సేవ్ అవుతుంది అన్నమాట. సో అయితే దీంట్లో మనం ఏ ఏ బస్సు అనేది ఎక్కొచ్చు, ముఖ్యంగా వచ్చేసి అన్ని బస్సులు అయితే ఎలిజిబిలిటీ కాదండి, కొన్ని బస్సులకు మాత్రమే ఎలిజిబిలిటీ. మరి ఏ ఏ బస్సులు అయితే ఎక్కొచ్చు, అలాగే మనం ఈ బస్సు అనేది, ఈ ఉచిత బస్సు అనేది ఎక్కడ వరకు డబ్బులు లేకుండా ఎక్కొచ్చు, అన్ని దగ్గరకు వెళ్ళొచ్చా, కొన్ని దగ్గరికి వెళ్ళొచ్చా ఏంటనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. అందరికంటే ముందు నా వీడియో మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా అర్హులేనండి ఉచిత బస్సు ఎక్కడానికి. మగవాళ్ళు ఎవరైనా సరే కనీసం 8 years 9 years ఉన్నా సరే మగవాళ్ళు అయితే ఫ్రీ కాదు. కేవలం మహిళలు చిన్న బిడ్డ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ బస్ ప్రయాణంలో క్యాస్ట్తో కూడా సంబంధం అయితే లేదండి. ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఉచిత బస్కి అర్హులేనండి. ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా కూడా చాలామంది ఉద్యోగం చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగం ఉంది కదా, వీళ్ళకి అర్హత ఉందా లేదా అని చూసుకున్నట్లయితే సో ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఉచిత బస్సేనండి. మనకు ముఖ్యంగా ఎక్కువగా ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తారంటే ప్రతి ఒక్కరూ వెళ్ళొచ్చు. సో విద్యార్థులు, ఉద్యోగులు, గృహిణులు, చిరు వ్యాపారులు, అలాగే వ్యవసాయ కూలీలు, గర్భిణీలు, రోగులు, సో మహిళల్లో మనకు అందరూ కూడా ఉచిత బస్సు అయితే ఎక్కొచ్చండి. సో ఈ ఉచిత బస్కి మనకు టికెట్ యథావిధిగా మనం డైలీ వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా టికెట్ ఏ విధంగా ఇస్తారో ఇప్పుడు కూడా అదే విధంగా టికెట్ అయితే ఇస్తారు. అదే విధంగా ఆ టికెట్పై డబ్బులు రేటు కూడా ఉంటుంది. సో దీనిపైన రేటు ఉంది, డబ్బులు పే చేయాలనుకుంటారేమో, ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ తిరకాసు ఏంటంటే మనకు ప్రభుత్వం ఎంత అనేది భరిస్తుంది అని తెలియడానికి మనకు మొత్తం రేట్ అనేది ఉంటుంది, కింద 00 అని ఉంటుంది. సో ఈ బస్ ప్రయాణం కోసం ఒక్క సంవత్సరానికి గాను మనకేంటంటే 3,500 కోట్ల రూపాయలు అనేది సంవత్సరానికి బస్కి అయితే కేటాయిస్తుంది ప్రభుత్వం. సో బస్సు ఎక్కేటప్పుడు మన దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్, ఐడి కార్డ్స్ ఏదో ఒకటైతే ఉండాలి. First of all Aadhaar card అయినా ఉండాలి.
మనం బస్సు ఎక్కాలి అంటే ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఎందుకంటే మన ఏపీ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చైతే ఉంటారు. అంటే హైదరాబాద్ వాళ్ళు ఉంటారు, ఇంకా పక్క పక్కన బెంగళూరు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి అర్హత ఉండదన్నమాట. వాళ్ళు డబ్బులు కట్టి ఎక్కాల్సిందే. కేవలం ఏపీలో ఉండే వాళ్ళు మాత్రమే, ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు మాత్రమే, వాళ్ళకి మాత్రమే ఇది ఉచితం అన్నమాట. అందుకే బస్సు ఎక్కే ముందు మీ దగ్గర ఉన్న ఏదో ఒక ఐడి కార్డు అయితే చూపించాలి. ఆ ఐడి కార్డులు ఏమంటే ఫస్ట్గా వచ్చేసి ఆధార్ కార్డు, ఓటర్ ఐడి అయినా, డ్రైవింగ్ లైసెన్స్ అయినా, సో ఏదో ఒక సంబంధించి మీకు సంబంధించిన ఐడి ఏదో ఒకటైనా మీరు అక్కడ చూపించాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం బస్సులు ఎక్కడానికి అన్ని బస్సుల్లో ఎక్కేదానికి లేదండి, కేవలం 5 బస్సులు మాత్రమే ఎలిజిబిలిటీ. ఈ 5 బస్సుల్లోనే ఉచితంగా తీసుకెళ్తారు. ఇంకా మిగతా వాటిలో డబ్బులు కట్టాల్సిందే. ఆ 5 బస్సుల పేర్లు అయితే చెప్తాను. Number 1 Palle Velugu bus, number 2 express, number 3 వచ్చేసి సూపర్ లగ్జరీ బస్సులో కూడా మనమైతే ఎక్కొచ్చు. నెక్స్ట్ ఏపీ బస్సులు, ఏసీ బస్సులు కూడా ఎక్కొచ్చు. నెక్స్ట్ సిటీ బస్సులు. ఈ 5 బస్సుల్లో మాత్రమే ఉచితంగా ఎగ్గలుతామండి. ఇంకా మిగతా చాలా రకాల బస్సులు అయితే ఉంటారు కదా, వాటిల్లో వచ్చేసి ఉచితం అయితే లేదు. సో అలాగే ఈ ఉచిత బస్సు అనేది మన ఏపీలో ఒకటేనా, ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళొచ్చా, లేకుంటే ఒక జిల్లాకు మాత్రమేనా ఏంటనేది చాలామంది కామెంట్ చేశారు. ఈ ఏపీ బస్ అయితే మాత్రం మనము ప్రయాణం చేయడానికి మన ఏపీ రాష్ట్రం అంతా మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చండి, ఒక్క రూపాయి కూడా అవ్వదు. మన ఏపీ రాష్ట్రం మొత్తం మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మిగతా మన రాష్ట్రం దాటితే మాత్రం డబ్బులు అయితే అవుతాయి. అలాగే చాలామంది జిల్లాకు మాత్రమేనా, మండలానికి మాత్రమేనా ఫ్రీ బస్సు అని అడిగారు. అందుకోసమే చెప్తున్నాను అనమాట. మన ఏపీ రాష్ట్రం అంతటా కూడా ఫ్రీ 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 అనమాట, ఉచితంగా ప్రయాణం అయితే చేయొచ్చు. అలాగే నేను చెప్పాను కదా, ఈ 5 బస్సులు మాత్రమే అర్హత కలిగి ఉంటుందండి, అంతకన్నా అర్హత అయితే లేదు. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. మనకు ఉచిత బస్సు అయితే వదిలేస్తారనమాట. ఇంక నుంచి మీరైతే వెళ్ళొచ్చు. ఆల్రెడీ 15వ తారీఖు నుంచి ఫ్రీ బస్సు మొదలైపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, ఇంకా ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.